ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహి దేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుణ్ణి ఆశ్రయించుట. మరలా అత్రిమహాముని అగస్త్యునికిట్లు వచించెను. కుంభసంభవ ఆ శ్రీహరి దూర్వాసునితో దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇట్లు చెప్పెను. ఓ దూర్వాసముని, నీవు అంబరీషుణ్ణి శపించిన విధముగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములు ఎత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలివి. నీ మాటలను విలువ మాటలకు విలువ ఇవ్వవలెను గాన అందులకు నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట అసత్యములైనచో వారికి గౌరవం ఉండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశమునపనించినాడు. ఆ కారణం వలన విష్ణుచక్రము నిన్ను బాధింపబూనెను. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు. ఓ బ్రాహ్మ ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులగు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడైన యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడు దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేదు. విప్రుణ్ణి హింసించువాడును హింసింపజేయువాడును బ్రాహ్మణ హత హంతకులని న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుణ్ణి సిగబట్టి లాగినవాడును, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామం నుండి తరిమిన వాడును, విప్రపరిత్యాగమునరించిన వాడును బ్రహ్మహంతకులే అగుదురు. కాన ఓ దూర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపస్శాలియు విప్రోత్తముడు అగు దూర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటమున పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడినైతినని పరితాపం పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడకేగుము. అందువలన మీ ఉభయులు శాంతి లభ మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దూర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. సప్తవింశాధ్యాయము ఇరవై ఏడవ రోజు పారాయణం సమాప్తం. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర. Please subscribe our channel. Thank you.